పెండింగ్లో ఉన్న వివిధ దరఖాస్తులను సాధ్యమైనంత త్వరగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి రెవెన్యూ అధికారులను ఆదేశించారు. ప్రతి మండలంలో ఫిర్యాదులను వారానికి ఒకసారి సమీక్షించాలని చెప్పారు. శుక్రవారం ఆమె కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో రెవెన్యూ అధికారులతో రెవెన్యూ అంశాలపై సమీక్షించారు. పెండింగ్లో ఉన్న భూ రికార్డులు, భూభారతి, భూ వివాదాల దరఖాస్తుల పరిష్కారానికి సంబంధించి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రతి మండలంలో పెండింగ్ ఫిర్యాదులను వారానికి ఒకసారి సమీక్షించాలని, భూ సంబంధ వ్యవహారాలలో పారదర్శకతకు ప్రాధాన్యత ఇవ్వాలని, ప్రజావాణిలో వచ్చిన దరఖాస్తులను సత్వరమే పరిష్కరించాలని చెప్పారు. సాదా బైనామాలపై వచ్చిన ఫిర్యాదులను సైతం జాప్యం లేకుండా పరిష్కరించాలని చెప్పారు. అసైన్డ్ భూముల విషయంలో పెండింగ్ సమస్యలు త్వరగా పరిష్కరించాలని, రెవెన్యూ అధికారులందరూ అంకితభావంతో, చిత్తశుద్ధితో పెండింగ్ పనులను పూర్తి చేయాలని కోరారు. మొంథా తుఫాను సందర్భంగా భారీ వర్షాలతో చుట్టూ వరద నీరు చేరిన దేవరకొండ మండలం కొమ్మెపల్లి ఎస్టీ గురుకుల పాఠశాల విద్యార్థులను సురక్షిత ప్రాంతానికి తరలించిన మండల, డివిజన్ రెవెన్యూ అధికారులను ఆమె అభినందించారు. అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు collector Narayana Amit, Nalgonda RDO Y Ashok Reddy, Devarakonda RDO Ramanareddy, Chandur RDO Sridevi, తహసీల్దార్లు ఉన్నారు.